హలో, లీడ్స్ కావాలా నాయనా? ఎన్ని? వంద, వెయ్య, బోలుడా? ఎన్ని లీడ్స్ కావాలన్నా అన్ని లీడ్స్ నీ వెంట పరిగెత్తేలా చేసుకోవాలనుందా? Hello friends, this is Tirupati Tandra, entrepreneur, life coach. Join అయిన కొత్తలో రెట్టించిన ఉత్సాహంతో, ఉరకలేస్తున్న ఉడుకు రక్తంతో, ఎగసి పడుతున్న కెరటంలా తెలిసిన వారికి తెలియని వారికి మన ప్లాన్ చెప్తే కొందరేమో ఎస్ అంటారు, మరికొందరేమో చెప్ప అంటారు. ఆ ఎస్ అన్న వారిని జాయిన్ చేస్తాం, వారితో మనం అనుకున్నంత సక్సెస్ రాదు. ఇటు చూస్తే గెస్ట్ లిస్ట్ జీరో అయిపోతుంది. ఏం చేయాలో అర్థం కాని అయోమయ పరిస్థితి. డైరెక్ట్ సెల్లింగ్లో సక్సెస్ అయిన తర్వాత నా మొక్క నీకు చూపిస్తానని చెప్పేసి ఆయన వారి దగ్గర ఉత్తర ప్రగల్భాలు పలుకుతాం. వాడేమో ఎక్కడ కలిస్తే అక్కడ ఎంత వస్తానే నెలకి అని అంటుంటాడు. మనకెక్కడో కాలుతుంది, ఏం చేయాలో అర్థం కాదు. ఎటు చూస్తే లిస్ట్ అంతా అయిపోయింది, తెలిసిన వారందరినీ కలిసినాం, ఏం చేయాలో అర్థం కాక కుడిదిలబడ్డ ఎలకల గిల్ల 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 కొట్టుకుంటాం. అసలు తెలిసిన వాళ్ళు లేకపోతే సేల్స్ అండ్ మార్కెటింగ్ సెక్టర్లో సక్సెస్ అవ్వలేమా? ఎవ్వరూ తెలియకపోతే డైరెక్ట్ సేల్స్లో, NETWORK మార్కెటింగ్లో, రియల్ ఎస్టేట్లో సక్సెస్ అవ్వడం అంత కష్టమా? నాకు బిజినెస్ అంటే చాలా ఇష్టం సార్, లీడ్స్ లేకపోవడం వల్ల ఏం చేయాలో అర్థం కావట్లేదని వందలో తొంభై ఐదు మంది నాతో చెప్తుంటారు. మీకు ఇదే పరిస్థితి ఉందా? ఉంటే ఎస్ అని కింద కామెంట్ చేయండి. ఎవ్వరూ తెలియకపోయినా అక్షయ పాత్రలో నిరంతరం భోజనం వస్తున్నట్టుగా మీ వాల్యూ పెంచి అక్షయ పాత్ర లాంటి టూల్ మీ చేతిలో పెట్టి మీరు అనుకున్న లీడ్స్ ఎలా క్రియేట్ చేయాలో ఈ తేదీల్లో మీకు ట్రైనింగ్ ఇవ్వడానికి నేను మీ ముందుకు వస్తున్నాను. ఈ కింద స్క్రోల్ అవుతున్న ఫోన్పే నెంబర్కి two double nine just two double nine send చేసి స్క్రీన్ షాట్ ఇదే నెంబర్కి పంపించి మీ సీట్ని రిజర్వ్ చేసుకోండి. ఇక మీ లీడ్స్ బాధ్యత నేను తీసుకుంటాను. మీ లీడ్స్ కోసం టెన్షన్ ఎందుకు దండగా, నేను మీతో పాటు ఉండగా. Book your seat now. Meet you in the Zoom. Signing off.